యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని, చదువుతో పాటు క్రీడల్లో రాణించి గురువులకు, కన్న తల్లిదండ్రులకు, గ్రామానికి మంచి పేరును తీసుకువచ్చి ఆదర్శంగా నిలవాలని Shri Sivarama Sai youth welfare society స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు గుర్లె శ్రీనివాస్ అన్నారు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా చింతల మానేపల్లి మండలంలోని డబ్బా గ్రామంలో Shri Sivarama Sai youth welfare society ఆధ్వర్యంలో క్రీడాకారులకు యువకులు యూత్ అధ్యక్షులు గుర్లె శ్రీనివాస్ వాలీబాల్ కిట్ అందజేశారు. ఈ సందర్భంగా యూత్ అధ్యక్షుడు మాట్లాడుతూ క్రీడలు మానసిక ఉల్లాసాన్ని పెంపొందించడంతో పాటు వ్యక్తుల మధ్య పోటీతత్వం పెంచుతాయని, క్రీడల వల్ల యువత శారీరకంగా మానసికంగా దృఢంగా తయారవుతారని తెలిపారు. యువతను నియోజకవర్గానికి ఆదర్శంగా తీర్చిదిద్దే విధంగా గత పదమూడు సంవత్సరాల నుండి Shri Sivarama Sai youth welfare society ఆధ్వర్యంలో క్రీడా పోటీలు నిర్వహిస్తూ క్రీడాకారులకు క్రీడా సామగ్రిని అందిస్తూ ప్రోత్సహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డబ్బా గ్రామ పంచాయతీ కార్యదర్శి కృష్ణ యాదవ్, యువ నాయకులు డోంగ్రి సంతోష్, దుర్గం రవి, గ్రామ పెద్దలు మరియు క్రీడాకారులు, యువకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డబ్బా గ్రామంలో Shri Sivarama Sai youth welfare society అధ్యక్షుడైనటువంటి గుర్లె శ్రీనివాస్ అన్నగారి ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి గారైనటువంటి కృష్ణ యాదవ్ గారు మరియు గ్రామ పెద్దలైనటువంటి గొడిసె లక్ష్మణ్ గౌడ్ గారు, పెసర్ శంకర్ గారు మరియు ధోని లింగయ్య గారు మరియు ముఖ్యంగా యువకులు ఈ వాలీబాల్ కిట్ అందజేస్తున్నటువంటి కార్యక్రమానికి వచ్చి ఇంత మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి మా గుర్ల శ్రీనన్న గారిని అభినందిస్తూ, రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ యువకులను ప్రోత్సహిస్తూ ముందుకు నడపాలని, అదేవిధంగా ఇలాంటి సేవా కార్యక్రమాల్లో మా వంతుగా కూడా ఎంతో కొంత సాయం ఉంటుందని, మరియు రాబోయే రోజుల్లో యువకులు ఇలాంటి మంచి అవకాశాలను సద్వినియోగం చేసుకొని మా డబ్బా గ్రామానికి మరియు వాళ్ళ తల్లిదండ్రులకు మంచి పేరు ప్రతిష్టలు తీసుకువచ్చి మా గ్రామానికి గొప్ప పేరు తీసుకువస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు చేపించుకుంటూ.
నమస్కారం. నా పేరు Srinivas Gurle, S R S youth welfare society అధ్యక్షుడిని. నేను గత పదమూడు సంవత్సరాల క్రితం శివరామ సాయి యూత్ వెల్ఫేర్ సొసైటీ అనే స్వచ్ఛంద సంస్థను స్థాపించి కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గంలో గత పదమూడు సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా నియోజకవర్గంలో ఉన్న మారుమూల ప్రాంతాల యువకులు, క్రీడాకారులు మానసికంగా ఉల్లాసంగా ఉండాలని నియోజకవర్గంలో ప్రతిసారి యువకులకు వాలీబాల్ కిట్సే కాకుండా క్రికెట్ కిట్స్ మరియు క్యారమ్ కిట్స్ మరియు యువకులకు ఏదైతే అవసరం ఉన్నదో ప్రతిదీ వాళ్ళకు ఇస్తూ వాళ్ళను ప్రోత్సహించడానికి క్రీడా పోటీలు కూడా నిర్వహిస్తూ గత పదమూడు సంవత్సరాలుగా వాళ్లకు అండగా ఉండడం జరుగుతుంది. అంతేకాకుండా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఏ మారుమూల ప్రాంతమైనా ఎక్కడైనా కూడా యువత నన్ను సంప్రదిస్తే వాళ్లకు కావలసిన ప్రతి వస్తువు నాతో అయినంత వరకు నేను వాళ్లకు అందించి వాళ్ళని ప్రోత్సహించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మా యూత్ కూడా సిద్ధంగా ఉన్నదని మనస్ఫూర్తిగా తెలియ తెలియజేస్తూ మరి కొంతమంది మేము చేసే సేవా కార్యక్రమాలను గ్రూపులలో మేము పోస్ట్ చేస్తూ ఉంటే వాళ్లకు నచ్చక వాళ్లకు కడుపు మండి ఎన్ని గ్రూపులలో పెడతారు, ఎన్ని ఫోటోలు పెడతారని కొంతమంది విమర్శలు చేస్తున్నారు. వాళ్ళకు ఒకటే చెప్తున్నా, SRS యూత్ ప్రెసిడెంట్గా ఒకటి చెప్తున్నా, మీరు చేతనైతే మంచి చేయండి. మంచి చేసే వాళ్ళను మీరు అవమానపరిస్తే ఖచ్చితంగా మీకు తగిన బుద్ధి చెప్తాం. రానున్న రోజుల్లో యువజన సంఘాలు అన్నీ ఏకమై మిమ్మల్ని తరిమే రోజులు కూడా త్వరలో దగ్గరగా దగ్గర ఉన్నాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ యువకులకు అందరికీ శుభాకాంక్షలు తెలుస్తూ తెలి తెలియజేస్తూ మీరు ఏ సంవత్సరమైనా, ఏ నెల అయినా, ఏ స్థలమైనా, ఎక్కడైనా మీరు ఏ ప్రోగ్రాం చేద్దామన్నా, ఏ క్రీడా టోర్నమెంట్ పెడదామన్నా నేను ప్రతిదానికి మీకు సహకరిస్తాను. అంతేకాకుండా మీకు సహకరించడం సహకరించడమే కాకుండా కిట్లతో పాటు మీకు క్రీడా దుస్తులు కూడా అందించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అంతేకాదు, ఈ డబ్బా కాకుండా నియోజకవర్గంలోనే యువతను ప్రోత్సహించడానికి, యువతను ముందుకు తీసుకుపోవడానికి నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు మీకు సేవ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా యువత చెడు వ్యసనాలకు మాత్రం దయచేసి దూరం ఉండండి. గంజా, గుట్కా, సిగరెట్, పాను, తమాకు మానుకోండి. మంచి ఆటలు ఆడి మంచి సేవలు కూడా మీరు చేస్తూ ఈ గ్రామానికి, మిమ్మల్ని కన్న తల్లిదండ్రులకు మరియు మీకు చదువు నేర్పించిన గురువులకు మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి SRS యూత్ తరపున మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.